వేలేరు గ్రామ ప్రజలందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నా చెల్లెళ్లకు, అయ్యా అవ్వలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ సద్దాం హుస్సేన్. మొన్న జరిగినటువంటి రెండో విడత స్థానిక ఎన్నికల్లో భాగంగా కేవలం తొమ్మిది ఓట్లతో నేను ఓటమి పాలు కావడం జరిగింది. ఏదేమైనా ఏదేమైనప్పటికీ ఓడిపోయానని కృంగిపోయేది లేదు, గెలిచినానని గర్వపడేది లేదు. ప్రజాక్షేత్రంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడిని కావాలని చెప్పి మీ ముందుకు రావడం జరిగింది. ఒక ఇంత తక్కువ సమయంలో నేను మీ అందరి ఆదరాభిమానాలు పొందినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఏదేమైనప్పటికీ ఈ స్థానిక సంస్థల్లో భాగంగా గెలిచినటువంటి సర్పంచి, ఉప సర్పంచి, అదేవిధంగా పాలకవర్గ వార్డు మెంబర్ సభ్యులందరికీ నా తరఫున ప్రత్యేకంగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన పోరాడతాను. ఎల్లవేళలా ఏ ఒక్క కష్టం వచ్చినా, నష్టం వచ్చినా కష్ట సుఖాల్లో పాలు పంచుకునేందుకు మీ ముందు మీ బిడ్డడుగా నేను ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఇంత తక్కువ సమయంలో ఆదరించినటువంటి ప్రజలందరికీ నేను ఎల్లవేళలా రుణపడి ఉంటాను. నాకు సహకరించినటువంటి సబ్బండ వర్గాల కులాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క కుల సంఘ పెద్దలకు, కుల సంఘ యువజన నాయకులకు, నాతో పాటు నా వెన్నంటి నడిచినటువంటి ప్రజలకు, నా యొక్క కుల సంఘ సభ్యులు ప్రతి ఒక్కరికి నా నీ తన మన కుల మత అనే భేదం లేకుండా నన్ను ముందుకు నడిపించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు వంచి వారందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క ఆదరాభిమానాలు నా పైన ఇలానే ఎల్లవేళలా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఏ ఆపద వచ్చినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ వాకిలో నిలబడి పనిచేసే వ్యక్తినే అవుతాను నేను. కాబట్టి ఆద మరొకసారి మీ అందరికీ నేను మీ ముందుకు వచ్చి మీ యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకునే విధంగా ఉంటానని చెప్పి ఈ విషయం చెప్పుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత తక్కువ సమయంలో ఇంత గొప్ప ఆదరణ నాకు లభించడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా గతంలో నుండి ఇప్పటి వరకు చేసినటువంటి కార్యక్రమాలు ఏ విధంగానైతే చేసుకుంటూ పోయినో దీనిని మరి కొంత ఉత్సాహం, నూతన ఉత్సాహం నాకు అందజేయడం జరిగింది. దాన్ని అలానే కొనసాగిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మీకు ఏదైనా సమస్య ఉన్నట్టు అయ్యేది ఉంటే, ఏదైనా సమస్య వచ్చినట్టు అయ్యేది ఉంటే, ఒక్క ఫోన్ చేసినట్టు అయ్యేది ఉంటే ఆ ఫోన్కు స్పందించి నేను అక్కడికి వచ్చి మీ సమస్యను తీరుస్తానని చెప్పి మరొకసారి గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గ్రామ ప్రజలందరికీ, సకల కులాల పెద్ద మనుషులందరికీ, కులనా సంఘాల పెద్ద మనుషులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై జంగా, జై కడియం.